యూకేలో వెలుగు చూసిన రక్తం కుంభకోణంలో దాదాపు యాభై ఏళ్ల తర్వాత ప్రభుత్వం తుది నివేదికను విడుదల చేసింది. అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న కలుషిత రక్తం కారణంగా యూకే వ్యాప్తంగా ముప్పై వేల మంది హెచ్ఐవి, హెపటైటిస్ బారిన పడ్డారు. వీరిలో దాదాపు మూడు వేల మంది ప్రాణాలు కోల్పోగా మరికొంతమంది మృత్యువుతో పోరాడుతున్నారు. ఈ నేపథ్యంలో బాధితులకు పరిహారంగా బ్రిటన్ ప్రభుత్వం పది బిలియన్ పౌండ్లను చెల్లించనుంది.
బ్రిటన్లో నాలుగు దశాబ్దాల క్రితం జరిగిన రక్తం కుంభకోణానికి సంబంధించిన తుది నివేదిక వెల్లడైంది. బ్రిటన్ చరిత్రలోనే అత్యంత ఘోరమైన ఘటనగా కుంభకోణం వెలుగు చూసింది. పంతొమ్మిది వందల డెబ్బైలో బ్రిటన్ ప్రభుత్వం రక్తం గడ్డకట్టే సామర్థ్యం లేని హిమోఫిలియా వ్యాధి బాధితుల కోసం ఒక కొత్త చికిత్సను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఫ్యాక్టర్ ఎయిట్ పేరుతో రూపొందించిన రక్తాన్ని Britain National Health Service America నుంచి దిగుమతి చేసుకుంది. ఈ రక్తాన్ని అవసరమైన వేలాది మంది బాధితులకు అందించారు. ఈ చికిత్స తీసుకున్న కొన్నేళ్ల తర్వాత వారిలో సైడ్ ఎఫెక్ట్ కనిపించాయి. ఈ ఫ్యాక్టర్ ఎయిట్ చికిత్స తీసుకున్న చాలా మంది లివర్ ఇన్ఫెక్షన్కు గురయ్యారు. కొన్నేళ్ల తర్వాత ఆ రక్తాన్ని ఎక్కించిన కారణంగా వేలాది మంది హెచ్ఐవి, హెపటైటిస్ బారిన పడ్డారు. అయితే ఈ బాధితుల సంఖ్య ముప్పై వేలకు పైగానే ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే వీరిలో చిన్నారులు కూడా ఉన్నారు. ఇన్ఫెక్షన్కు గురైన వారిలో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నట్టు గుర్తించారు. ఇలా ఇన్ఫెక్షన్ బారిన పడి కొన్నేళ్లలోనే దాదాపు మూడు వేల మంది బాధితులు చనిపోయారు. బ్రిటన్ ఆరోగ్య చరిత్రలో ఇదో అతిపెద్ద రక్తం కుంభకోణంగా దీన్ని గతంలో ప్రకటించారు. బాధితులకు అందించిన రక్తం కలుషితమైనట్టుగా బ్రిటన్ ప్రభుత్వం విడుదల చేసిన నివేదికలో వెల్లడైంది. ఫ్యాక్టర్ ఎయిట్ చికిత్సకు ఉపయోగించిన రక్తాన్ని ఖైదీలతో పాటు మత్తు పదార్థాలకు బానిసలైన వారి నుంచి సేకరించిన ప్లాస్మాను ఫార్మా కంపెనీలు ఉపయోగించినట్టు గుర్తించారు. ఇలా వేల మంది దాతల నుంచి ప్లాస్మాను తీసుకోవడం, అందులో ఒక్కరికి ఇన్ఫెక్షన్ ఉన్నా అది వేలాది మందికి సోకే ప్రమాదం ఉంది. డెలివరీ టైంలో సర్జరీలో ప్రమాదాల బారిన పడిన రోగులకు ఈ కలుషిత రక్తం ఎక్కించడం వల్ల వేలాది మంది హెచ్ఐవి, హెపటైటిస్ బారిన పడ్డట్టు తేలింది. అనేక మంది నుంచి సేకరించిన ప్లాస్మాను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవద్దని పంతొమ్మిది వందల యాభై మూడులోనే ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. అయినప్పటికీ బ్రిటన్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి చికిత్సకు అవసరమైన ప్లాస్మాను దిగుమతి చేసుకుందని ఆరోపణలున్నాయి. అమెరికా నుంచి బ్రిటన్ సేకరించిన రక్తం కలుషితమైందని ముందస్తు హెచ్చరికలు వచ్చినా అందుకు తగిన ఆధారాలు లేవంటూ బ్రిటన్ ప్రభుత్వం తప్పించుకుంది. అంతేకాదు, ముప్పు గురించి ముందే తెలిసినా బాధితులకు చెప్పకుండా ఫ్యాక్టర్ ఎయిట్ చికిత్స అందించారు. అయితే సైడ్ ఎఫెక్ట్స్ రావడంతో వారికి సరైన చికిత్స, సహాయం అందించలేదు. అంతేకాకుండా కలుషిత రక్తం ఉదంతాన్ని అప్పటి ప్రభుత్వాలు, అధికారులు ఉద్దేశపూర్వకంగా దాచిపెట్టారని బాధితులు ఆరోపించారు.
ఈ రక్తం కుంభకోణం గురించి బయటపడడంతో బాధితులు ఆందోళన బాటపట్టారు. ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో వేలాది మంది ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి. ఇప్పటికే అనేక మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పుడు చాలా మంది మృత్యువుతో పోరాడుతున్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యంపై వాస్తవాలు బయటపెట్టాలని, పరిహారం ఇవ్వాలంటూ పంతొమ్మిది వందల ఎనభై నుంచి బాధితులు ఆందోళనలు చేస్తున్నారు. కొన్నేళ్లుగా బాధితులు ఆందోళనలు చేస్తున్నా ప్రభుత్వాలు పట్టించుకోలేదు. అయితే రెండు వేల పదిహేడులో తెరెసా మే ప్రభుత్వం దీనిపై విచారణ ఆదేశించింది. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసేందుకు తమకు తగిన సమయం కావాలంటూ విచారణ బృందం కోరింది. దీంతో దాదాపు ఐదు వేల మంది బాధితులు సాక్షుల నుంచి వివరాలు సేకరించి నివేదికను రూపొందించింది. తాజాగా ఈ నివేదికను బ్రిటన్ ప్రభుత్వం విడుదల చేసింది. తాజా పరిణామంపై బాధితులు హర్షం వ్యక్తం చేశారు. తమ ఆత్మీయులను గుర్తు చేసుకుంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. అయితే బాధితులకు పరిహారంగా పది బిలియన్ పౌండ్లను బ్రిటన్ ప్రభుత్వం చెల్లించనున్నట్టు తెలుస్తోంది. ఇక రెండు వేల ఇరవై రెండులో జరిగిన విచారణ నివేదిక ఆధారంగా నాలుగు వందల మిలియన్ పౌండ్ల అంచనాతో కొద్దిమంది బాధితులకు లక్ష పౌండ్ల మధ్యంతర పరిహారం చెల్లించారు.